దేవుడు నా జీవితంలో ఈ కార్యం జరిగించాడు అని అందరి ముందు, ప్రజలందరి ముందు, సంఘం అంతటి ముందు చెప్పటానికి మాత్రం మన నోరు పెగలటం లేదు, మన నోరు రావటం లేదు. ఎందుకని? దీనికి కూడా ఏదో ఒకటి కారణం చెప్తారు. నాకు సిగ్గండి అంటారు కొంతమంది. ఇందాకే చెప్పుకున్నాను, కారణం ఎక్కువ దేవుడు ఎక్కువ, కారణం ఎక్కువ దేవుడు ఎక్కువ, దేవుడు ఎక్కువ. మరి ఏ కారణాన్ని బట్టి నువ్వు చెప్పలేకపోయినా దేవుడు ఏం చేస్తాడు? బాధపడతాడు. అర్థమవుతుందా? కాబట్టి దేవుని పని చేయటానికి మనకి ఏ కారణం ఉండకూడదండి. యేసు నామంలో కారణాలన్నీ తీసి అవతల పడేయాలి. హల్లెలూయా. కారణాలు ఉండకూడదు. దేవుని పని చేసే విషయంలో కారణాలు ఉండకూడదు. పని చేయాలి, దేవుని పని, దేవుని గురించి ప్రకటించాలి, దేవుని గురించి చెప్పాలి, దేవుని సాక్ష్యం పలకాలి. మీకు ఆ మంచి అవకాశం ఇవ్వబడుతుంది. ఎన్నోసార్లు చెప్పాను, మన మందిరానికి దేవుడిచ్చిన మరొక గొప్ప భాగ్యం ఏంటంటే, మనమే కాకుండా అనేక మంది బయట వాళ్ళు కూడా చూసే గొప్ప ధన్యత మనకిచ్చాడు దేవుడు. హల్లెలూయా. మనకి దేవుడు మంచి ఎక్విప్మెంట్స్ ఇచ్చాడు. లైవ్ ద్వారా అనేక మంది చూస్తున్నారు, అనేక మంది వింటున్నారు, అనేక మంది బలపరచబడతా ఉన్నారు. మన యూట్యూబ్ ఛానల్ ఎక్కువగా మరి ఆశీర్వదించబడటానికి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి ప్రాముఖ్యమైన కారణం సాక్ష్యాలే. అనేక మంది బిడ్డల దగ్గరికి వెళ్ళి వారి సాక్ష్యాలు నేను తీసుకొని, ఆ సాక్ష్యాలు మన యవన బిడ్డలు తీసుకొని అవి యూట్యూబ్లో అప్లోడ్ చేయటం ద్వారా, పెట్టడం ద్వారా అనేక మంది ఆశీర్వదించబడ కొన్ని లక్షల మంది చూశారు. దేవునికి స్తోత్రం. మరి బ్లైండ్ డేవిడ్ గారు వచ్చారు మన దగ్గరికి, కళ్ళు లేని డేవిడ్ గారు. ఆయన సాక్ష్యం పెట్టాం, దగ్గర దగ్గరగా 1,50,000 మంది చూశారు. హల్లెలూయా. మరి అంతమంది వారి వారి ఫోన్లు చేయటం, అయ్యా మేము బలపరచబడ్డాం అయ్యా, ఆయన సాక్ష్యమని మేము బలపరచబడ్డాం. ఒక మాంత్రికుడి సాక్ష్యం పెట్టాం, ఆ సాక్ష్యం ద్వారా కొన్ని వేల మంది, దగ్గర దగ్గరగా 1,20,000 మంది ఆ కార్యక్రమాన్ని చూశారు. ఆ మాంత్రికుడి సాక్ష్యం అన్యులను పట్టుకుంటుందండి ఎక్కువగా. నీ సాక్ష్యం అన్యులను ఎక్కువగా పట్టుకుంటుంది. అందుకనే సాక్ష్యాలు మనం అన్యుల మధ్య చెప్పాలి. మనం మన మన దేవుని గొప్పతనం చెప్పాలి. నా దేవుడి కార్యం జరిగించాడు నా జీవితంలో అని నిలబడి చెప్పాలి. అది కదా వ్యర్థమైన ఎన్నో మాట్లాడుతుంటాం మనం బయట. ఈ సాక్ష్యం చెప్పొద్దా మనం దేవుని సన్నిధిలో? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వేదలాగా సాక్ష్యం, ఎక్కడో తూర్పు తాళ్ళు వెళ్ళాం, చీకట్లో ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటూ వెళ్ళాం ఆయన దగ్గరికి. ఆయన సాక్ష్యం, నీవుంటే నాకు చాలు యేసయ్యా. ఆయన ఎలా పాట రాశాడు, దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడు ఆయన జీవితంలో, వాళ్ళ ఆవిడ జీవితంలో ఇప్పటికీ బ్రతికే ఉంది, భయంకరమైన వ్యాధి ఆమెది. ఆ సాక్ష్యముని ఎంతోమంది బలపరచబడ్డారు. వేదాల గారు ఎంత గొప్ప అద్భుతమైన పాటలు రాశాడండి, ఆయన జీవితంలో దేవుడు ఎన్ని కార్యాలు జరిగించాడండి. అనేక మంది ఫోన్ గొప్ప సాక్ష్యాలు పెడుతున్నారండి మీరని, బలపరచబడుతున్నామండి అని అనేక మంది ఫోన్ చేశారు. ఇట్లా ఎంతమంది సాక్ష్యాలు, వాళ్ళ సాక్ష్యాల ద్వారా దేవుడు మన యూట్యూబ్ను ఆశీర్వదించాడు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచాడు మన ఛానల్. దేవునికి స్తోత్రం. ఎందుకు చెప్తున్నానంటే నీ సాక్ష్యం నా సాక్ష్యం కూడా చూసి మన దేవుడు మన జీవితంలో జరిగించిన కార్యాలు సాక్షి రూపంలో మనం చెప్తూ ఉంటే చూసి ఎంతోమంది బలపరచబడతారు. సినిమా యాక్టర్స్ని తీసుకొచ్చాం, భానుచంద్రతో ఇంటర్వ్యూ చేసాం. అది దేవుని కృప. ఆ ఆలోచనతో ముందుకెళ్తుంటే దేవుడు మార్గాలు సరళం చేస్తాడు. అసలు భానుచంద్ర కోసం వెళ్ళాలా మేము ఆ ప్రాంతానికి, వేరే వారి కోసం వెళ్తే భానుచంద్రను కలిపాడు దేవుడు.
సో తండ్రి, సో ఈ రిలీజియన్ వచ్చి ఇది మానవుడు సృష్టించింది.
భానుచంద్ర తెలుసా మీకు?
ఇప్పుడు ఒక బిడ్డ పుట్టాడండి, ఆ బిడ్డను తీసుకెళ్ళి మీరు ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ తీసుకెళ్ళి వాడు క్రిస్టియన్గా పెరుగుతాడు.
ఒకప్పుడు మంచి గొప్ప హీరో ఆయన, మన ఛానల్లో ఉన్నాడు చూడండి, మనం ఇంటర్వ్యూ చేసాం ఆయన.
ఒక బిడ్డను తీసుకెళ్ళి ఒక ముస్లింలో పెడితే ముస్లింగా పెరుగుతాడు.
వాళ్ళ అమ్మ జీవితంలో దేవుడు ఎట్లా కార్యం జరిగించాడు. ముక్కులమ్మటి నుంచి చీముడు వస్తానే ఉంటుందంట ఆమెకి, నీరు కారతానే ఉంటుందంట వాళ్ళ అమ్మకి.
ఒక బిడ్డను తీసుకెళ్ళి ఒక హిందూ వాళ్ళ దగ్గర పెడితే ఆ భాష నేర్చుకుంటాడు, వాళ్ళ పద్ధతులు నేర్చుకుంటాడు. సో ఇవన్నీ సృష్టించింది మానవుడు.
ఎన్ని ప్రార్థన ఎన్ని దగ్గరలకు తిరిగినా అది స్వస్థత అవల. వాళ్ళ అన్యులప్పుడు వాళ్ళ ఇంటి పక్కన వేరే డ్యాన్స్ మాస్టర్ వాళ్ళ అమ్మగారు స్వర్ణలత గారు నుండి ఉండేదంట.
కానీ యేసు ప్రభు వచ్చి మీరందరూ మీరంతా నా రక్తం అందరూ ఒకటే.
ఆమె చెప్పిందంట, ఒకసారి ఏసై దగ్గరికి రండి ప్రార్థన చేసుకుంటే తగ్గిపోద్దని. అనూహ్యంగా ఆ ప్రార్థన చేసుకుంటుంటే చీమిడి రావటం తగ్గిపోయిందంట. ఎప్పుడు గుడ్డ పెట్టుకొని ఉండాలంట పక్కన, ఒక జలుబు కాదు మళ్ళా, మరి ఎప్పుడు అద్దుకుంటా ఉండాలంట, ఒక గుడ్డ పెట్టుకుని కారతానే ఉంటుందంట ముక్కుల నుంచి. అది ఒక విచిత్రమైన జబ్బు ఆమెకి. దేవుని దగ్గరకు ఆ కుటుంబాన్ని నడిపించడానికి దేవుడు చేసిన అద్భుత కార్యం. ఆ భానుచంద్రతో ఆ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు అతను చెప్పాడు, అందువలన మేము రక్షణ పొందాం. ఒక గొప్ప హీరో రక్షణ పొంది యేసయ్య గురించి గొప్పగా చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు నేను చెప్పట్లా, ఏమండి మనం చెప్పట్లా. మన జీవితంలో ఇంకెన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, చెప్పే అవకాశం వస్తుంది మనకి. అయినా కూడా మనం ముందుకొచ్చి నా జీవితంలో దేవుడి కార్యం జరిగించాడండి అని చెప్పగలుగుతున్నామా? చెప్తున్నామా? కార్యాలైతే అందరూ చూస్తున్నాం, చేతులు ఎత్తుతున్నాం, కానీ చెప్పే దగ్గరికి వచ్చేటప్పటికి వెనకడుగేస్తున్నాం. చెప్పటానికి ప్రయత్నం చేయండి. దేవునికి స్తోత్రం. ఆదివారాలు మనకు ఆ సమయం వస్తూ ఉంది, ప్రకటించాలి. యోనా ప్రకటించాడు, నేను ప్రకటించాలి. ఇంకో విషయం తెలుసా, వాళ్ళంటే యోనాకు నచ్చదు. ఇంకో భయం ఏంది, వాళ్ళు కొడతారన్న భయం కూడా ఉంది. వాళ్ళు అసలుకి చండ శాసనులు ఆ నినివే పట్టణంలో ఉన్నోళ్ళు, అయినా లెక్క చేయలేదండి. త్రాగుబోతులు త్రాగుతూనే ఉండారు, తిరుగుబోతులు తిరుగుతూనే ఉండారు. ఆ రోడ్డుని వెళ్తా ఉన్నాడు. 3 దినాల ప్రయాణం అంతా నిడివి కలిగినటువంటి పట్టణం నినివే పట్టణం. ఆ 3 అధ్యాయంలో ఉంటుంది చూడండి. నడుచుకుంటా వెళ్తా, అయ్యా 40 దినాల్లో భయంకరమైన ఉగ్రత దేవుడు తీసుకురాబోతున్నాడు, మారు మనసు పొందడు అని చెప్పుకుంటా ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళి చెప్పుకుంటా వెళ్ళి ఆ చివరి నుంచి చివరికి వచ్చేటప్పటికే త్రాగేటటువంటి వాళ్ళు వాళ్ళ త్రాగు సీసాలన్నీ పక్కన పడేశారు.
గ్లాసులన్నీ పక్కన పడేశారు, దేవునికి ప్రార్థన చేశారు. తిరుగుబోతోళ్ళు వాళ్ళ యొక్క ప్రవర్తన మార్చుకున్నారు, వాళ్ళ క్రియలు మార్చుకున్నారు, దేవునికి ప్రార్థన చేశారు. నినివే పట్టణం అంతా మారు మనసు పొందిందట. ఆ వార్త రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారు కూడా సింహాసనం నుంచి దిగి బట్టలు తీసేసి గోని పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని ప్రకటన చేశాడు. ఏం ప్రకటన చేశాడంటే, నినివే పట్టణస్తులారా, మీరందరూ కూడా భోజనం చేయొద్దు, ఉపవాసం ఉండండి 3 దినాలు. మీరే కాదు, మీ దున్నపోతులు, మీ గేదెలు, మీ ఆవులు, మీ పశువులు, మీ ఒంటెలు, మీ మేకలు, మీ గొర్రెలు ఏవి కూడా వాటికి కూడా ఆహారం పెట్టొద్దు. మీరు 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం, భయంకరమైన ఉగ్రత వస్తుందంట, దేవుడే ఆపాలి, మన వల్ల కాదు, అందుకని దేవుని సహాయాన్ని కోరదాం అని చెప్పి రాజుతో సహా అందరూ. అసలు 3వ అధ్యాయం వండరండి. బైబిల్లో కొన్ని సందర్భాలు ఉంటాయి, అసలు అవి చాలా వండరు. ఎందుకంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మీరు ఎవరన్నా త్రాగేవాడు ఉంటాడు అక్కడ, ఆ త్రాగేవాడి దగ్గరికి వెళ్ళి, అరే బాబు తాగబాకరా నాయన, ఏసయ్య వస్తున్నాడంట, నిత్య నరకానికి వెళ్తావంటే ఏం చేస్తాడు చెప్పండి మిమ్మల్ని? పోరాబో మాంతాడా? మాంతాడండి? ఒక్క మాట చెప్పగానే వింటారా చెప్పండి? ఒకే ఒక్క ప్రసంగం అండి యోనా చేసింది. నినివే పట్టణస్తులు చాలా గొప్పోళ్ళు అండి. అసలు నినివే పట్టణస్తులను మనం మర్చిపోకూడదు అసలు. అందుకని నినివే పట్టణానికి దేవుడు ఒక గొప్ప అధికారం ఇచ్చాడు. అదేంటంటే రేపు పొద్దున నేర స్థాపన చేస్తారంట వాళ్ళు. ఎందుకంటే ఒక్క మాటతో మారు మనసు పొందారు. ఇన్ని ప్రసంగాలు చెబుతున్నా కూడా మారని పరిస్థితి, మనుషుల హృదయం అంత కఠినమైనదైతే నినివే పట్టణస్తులు ఎంత గొప్పోళ్ళంటే ఒక్క ప్రసంగంతో మారు మనసు పొందారండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకే ఒక్క మాట, 40 రోజుల్లో ఉగ్రత వస్తుందంట మారనంటే త్రాగుబోతులు సీసాలు పడేశారండి. దొంగతనాలు చేసే వాళ్ళకి వినపడింది ఆ మాట, అమ్మో దొంగతనం చేయకూడదు. దొంగతనం చేసేవాళ్ళు దొంగతనం ఆపేశారు. తిరుగుబోతులు వారి యొక్క ప్రవర్తన మార్చుకున్నారు, కార్యాలు మార్చేశారు. వద్దురా బాబు ఇక ప్రార్థన చేద్దామని రాజుతో సహా అందరూ ప్రార్థన చేస్తండి. ఏం జరిగిందో చూడండి, 10వ వచనం చదవండి ఒక్కసారి. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి ఆ పశ్చాత్తాపపడి చేయక మానాడు.
మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
దేవునికి స్తోత్రం. కీడు చేయటం మానేశాడంట దేవుడు, ఆపాడంట వాళ్ళ ప్రార్థన విని. ఎంత గొప్ప పని చేశారో చూశారండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనం ఎంత పొరపాటు చేసినా మనల్ని క్షమిస్తాడండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ అధ్యాయంలో మనం ప్రకటించాలండి. యోనాని మనం కానీ ఆదర్శంగా తీసుకుంటే, యోనా పారిపోయాడు, మరలా దేవుని వైపుకు తిరిగాడు. యోనా ప్రార్థించాడు, దేవుని యొక్క కృపను పొందుకున్నాడు, ప్రాణం నిలబెట్టుకున్నాడు. యోనా ప్రకటించాడు, నినివే పట్టణాన్ని మార్చాడు. దేవునికి స్తోత్రం.